హాయ్ అండి. ఆఫ్టర్ డెలివరీ డే నైన్టీన్ అండి ఈరోజు. ఇగోండి ఇప్పుడే లేచి బ్రష్ అది చేసుకున్నానండి. ఇలా మా చిన్నోడికి అయితే కాపినావిడ వచ్చింది, కాపేసింది.
ఇది
మా పెద్దోడు చిన్నోడు అయితే ఆడుకుంటున్నారు చూడండి, వాడిని ఆడిస్తున్నారు వీళ్ళందరూ కలిపి, పిల్లలందరూ ఉన్నారు.
ఇంక
మా పెద్దోడికి కూడా ఫ్రెష్ చేపించేసి స్నానం అది చేపించేసానండి, రెడీ అయిపోయాడు. ఇంకా రెడీ అయిపోయి మా అమ్మ కూడా రెడీ అయిపోయి దీపం పెట్టేసిందండి. ఈ రోజు పూల పాద్యం మంచి దీపం పెట్టేసి ఇంక నేను కూడా ఇలాగ స్నానం అయితే చేసుకున్నాను, తలకు స్నానం చేసుకుని రెడీ అయిపోయాను.
ఇంకా
మా అమ్మను మా పెద్దోడు అయితే ఆ సన్నిధానానికి అయితే వెళ్ళారండి. ఈ రోజు మా రిలేటివ్స్ లో ఇడుములు ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళారు. ఇంకా అలా వెళ్ళి మా పెద్దోడిని అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే దేబెట్టిందండి మా అమ్మ. అక్కడికైతే వెళ్ళిపోయాడు. నేను ఇలా రెడీ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. టిఫిన్ చేసేసి మా అమ్మ అయితే బట్టలు అవన్నీ ఉతికేసి పనికైతే వెళ్ళిపోయిందండి.
పనికి
తను టిఫిన్ చేసేసి ఇంక నీ బట్టలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆరబెట్టేసాను తాడు మీద. ఇంకా మా చిన్నోడికి అయితే రెడీ చేపించేసి పెట్టేసి ఇంకా పడుకోబెట్టానండి, పడుకున్నాడు.
పాలు
ఈ రోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే తోటకూర కర్రీ అయితే చేసిందండి మా అమ్మ. ఇంకా కరివేపాకు పొడితో రెండు ముద్దలు తిన్నాను, అలాగే తోటకూరతో రెండు ముద్దలు తిన్నాను. ఇంక ఇవన్నీ తినేసినాక గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తోమేసి ఎక్కడొక్కడ పెట్టేసి ఇంక ఇల్లు గుమ్మాలు అయితే ఊడ్చేసాను.
ఇంక.
బట్టలు అవన్నీ మడత పెట్టేసి ఎక్కడొక్కడ పెట్టేసానండి. అంతే. వీడియో లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.